ఏం చేస్తారు యురేనియం తవ్వకాలని మీకు అందరు కూడా ఉండొచ్చు. ఫస్ట్ బోర్లు వేస్తామని వస్తారు, బోర్లు వేస్తాం, ఎస్పీ రెడ్డి బోర్లు వేసినట్టు మనం కూడా ఒప్పుకుంటాం. కానీ ఆ బోర్లలో నుంచే మట్టి తీస్తారు. ఆ బోర్లలో ఉన్నటువంటి మట్టిలో నుంచే పది టన్నుల మట్టి తీస్తే కేవలం వచ్చేది పావు కేజీ, అర్ధ కేజీ యురేనియం మాత్రమే. అది తీసేటట్టు వచ్చేటప్పుడు కాలుష్యమే యాభై నుంచి వంద కిలోమీటర్ల ప్రభావం చూపుతుంది. ఫస్ట్ ఆడుల పిండం మీద, గర్భాశయ గర్భాశయం మీద పడుతుంది. పిల్లలు ఎవరు కూడా పుట్టేటువంటి అవకాశం లేదు. మూగ జీవాల మీద పడుతుంది. మూగ జీవాలు ఒక్కటి కూడా బతికేయడానికి అవకాశం లేదు. గొర్రెలు కానీ బర్రెలు కానీ పిచ్చుకలు కూడా లాస్ట్కి బతకవు. లేదా నీరు, ఆ నీరు బోర్లో వచ్చే నీరు మన నీరులే కలుషితమై ఆ నీళ్లు తాగితే మన బాడీలో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది మన కిడ్నీలు, తర్వాత ఊపిరితిత్తులు, గుండె, ఇలా ఒకటికొకటి ఒకటి పోతుంది. ఇది ఇంత విషవాయువుని మన ఊర్లో ఎందుకు తీస్తున్నారబ్బా అనేది మీకు కలగొచ్చు. ఈరోజు రష్యాలో రష్యా ఉక్రెయిన్ వల్ల యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో ఉపయోగించే అణుబాంబులు, ఆ అణుబాంబుల్లో వచ్చినటువంటి దాన్నే యురేనియం అంటారు. అలాంటి ముడి ఖనిజం మన ప్రాంతంలో ఉంది. ఆ ప్రాంతంలో ఉంది కాబట్టి తీయడానికి ఈరోజు అధికారులందరూ కూడా దీన్ని టెండర్ వేశారు. టెండర్ అంటే రూపాయి రెండు వేల కోట్ల రూపాయలు కాదు, ఐదు వేల కోట్లు. ఆ డబ్బులు ఎంచుకోవాలన్నా కూడా మనకు లెక్క తెలియదు. ఐదు వేల కోట్ల రూపాయల టెండర్ని ఈ ప్రాంతంలో యురేనియం తీయడానికి మామిళ్ళపల్లి, రాంపురం, అదేవిధంగా జక్కసానికుంట్ల, ఈ ఊర్ల పేర్లు కూడా తెలియవు, పార్లమెంట్లో తెలిసాయి. ఇప్పుడు ఢిల్లీలో పార్లమెంట్లో ప్రశ్న అడిగితే కప్పటళ్లతో పాటు ఇక్కడ కూడా చెప్పారు. కప్పటల్ల ప్రజలు మేల్కొని వాళ్ళు చైతన్యవంతే పన్నెండు గ్రామాల వాళ్ళు, పన్నెండు గ్రామాల వాళ్ళకి దాదాపు అరవై బోర్లు వేశారు. అరవై బోర్లు బోర్లు కూడా డెబ్బై మీటర్ల నుంచి పద్నాలుగు వందలు, పదహైదు వందలు, రెండు వేల మీటర్ల లోతు తీస్తా ఉన్నారు. ఆ లోతులోంచి వచ్చినటువంటి విషవాయువే ఈరోజు యురేనియం. ఈ యురేనియం వల్లనే మన జీవితం యావకోటి జీవితం అవుతుంది. మీకు ఒక్క విషయం చెప్తా, రెండు వేల మూడు సంవత్సరంలో పులివెందుల నియోజకవర్గం, కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం రాజశేఖర రెడ్డి ప్రాతినిధ్యం వహించేటువంటి తంబాలపల్లిలో ఆ యురేనియం తీశారు. తీస్తే అప్పటికి అంతకన్నా ముందు ఆ ప్రాజెక్టు పెట్టకంటే ముందు పచ్చని అరటి తోటలు, ఆ అరటి పంటని అమెరికాకు ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, అంత మంచిగా పండేటువంటి పంట. ఈ యురేనియం ప్రాజెక్టు వచ్చిన తర్వాత ఆ పంట కూడా సర్వనాశనం అయిపోయింది. మొత్తం మహిళలు, వృద్ధులకి విపరీతమైనటువంటి క్యాన్సర్ రూప రోగాన పడిపోయినారు. గంతలు, పిల్లలకి, చిన్న పిల్లలకి కిడ్నీల బాధ్యత చాలా దుర్మార్గంగా ఈరోజు పోతే రాజశేఖర రెడ్డి బతికినగానే పోయి చూసి వచ్చినాడు.
చూసొచ్చిపోయి పైన అయితే బోర్లో నీళ్లు పడితే కష్టమైన లోపల డెబ్బై మీటర్లలో ఉక్కు పైపులో నీళ్లు తీసుకుపోతే ఆ డెబ్బై మీటర్ల ఉక్కు పైపులో నుంచి కూడా గాలి వచ్చి ప్రజలందరూ కూడా ఎఫెక్ట్ అయినారు. ఈరోజు దాన్ని వ్యతిరేకించారు, బంద్ చేశారు. అక్కడ బంద్ చేస్తే మొన్న గతంలో ఆళ్లగడ్డలో పెట్టాలని చూశారు, నల్లమల ఫారెస్ట్ లో. అక్కడ భూమా అఖిలప్రియ వ్యతిరేకించింది, గట్టిగా నిలబడితే అక్కడ నుంచి మళ్ళీ పోయి కప్పటంలో తీసుకుపోయినారు, మళ్ళీ ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు. మీరు ఈ గ్రామంలో నలభై ఇళ్ళు నలభై ఐదు ఇళ్ళు మాత్రమే ఉన్నాయి.